వర్తమాన సందర్భంలో హిందుత్వకి ప్రస్తుతి అనేటువంటి ఒక హిందీ పుస్తకం యొక్క అనువాదం ఇది. సురుచి ప్రకాశన్ ఢిల్లీ వారు ప్రచురించారు. ఈ పుస్తకంలో ప్రత్యేకంగా ప్రస్తుత పరిస్థితుల్లో హిందుత్వాన్ని నిర్వచించడం, విశ్లేషించడం చేసినటువంటి ఒక అద్భుతమైన పుస్తకం ఇది. దీంట్లో ఆర్ఎస్ఎస్ సర్సంఘ చాలకులు డాక్టర్ మోహన్ భాగవత్ గారు, అట్లాగే సురేష్ సోని గారు, అరుణ్ కుమార్ గారు వారు చేసినటువంటి విశ్లేషణాత్మకమైనటువంటి ఉపన్యాసాల యొక్క సంకలనం ఇది. ప్రస్తుత సందర్భంలో హిందుత్వాన్ని నిర్వచించి హిందుత్వం అనేక సమస్యలకు ఏ రకంగా సమాధానం చెబుతోంది, హిందుత్వం యొక్క విశాలత దీంట్లో నిర్వచించబడ్డాయి. హిందుత్వం సనాతనం నిత్య నూతనం ఈ పుస్తకం యొక్క పేరు. ఇది నవయుగ భారతి యొక్క ప్రచురణ. ఈ పుస్తకాన్ని వివి సుబ్రహ్మణ్యం గారు అనువాదం చేశారు.